ప్రముఖులు అంటే ఎవరండి? ప్రముఖులు అంటే ఎవరండి? గొప్పవాళ్ళు, అంతే కదండి. అంటే మనం గొప్పవాళ్ళు అని అనిపించుకోవాలన్నా, మనం గొప్పవారు అవ్వాలన్నా దేవుడు ఎలా ఉండాలని చెప్పాడండి ఇక్కడ? ఎలా ఉండాలని చెప్పండి? మళ్ళీ చదవండి ఆ యొక్క మాట. మీలో ఎవడైనను ప్రముఖుడై ఉండగోరిన యెడల వాడు అందరికీ దాసుడై ఉండవలెను. దాసుడంటే పరిచర్య చేసేవాడు, సేవకుడు, అంతే కదండి. అంటే గొప్పవాడు అని అనిపించుకోవాలంటే మనం ఎలా ఉండాలా? మనం గొప్పోళ్ళు అని అనిపించుకోవాలంటే ఎలా ఉండమని దేవుడు ఇక్కడ మాటలు రాయించాడు? సేవకుడై, దాసులుగా. ఎలా ఉండాలండి? దాసులుగా. అంటే ఎంత తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును. ఎంత దేవునిలో తగ్గుంటే దేవుడు మనల్ని అంతగా హెచ్చిస్తాడు. ఇంకా క్రింద మాట మనం చదువుకున్నట్లయితే చూడండి, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను. అంటే మనుష్య కుమారుడు అంటే యేసుక్రీస్తు వారు పరిచారం చేయించుకోవడానికి రాలేదు. ఎందుకు వచ్చారట? పరిచారము చేయడానికి. అంటే మన ప్రభువు అయిన యేసుక్రీస్తే పరిచారం చేయడానికి భూమి మీదకి వస్తే మరి మనం ఏం చేయాలా? మనం కూడా ఏం చేయాలండి? పరిచారమే చేయాలి.